హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా జ్యువెలరీ అండి? చూడండి, ఇంకా మీషోలో వచ్చేసి అయితే ఇవైతే ఆర్డర్ అయితే పెట్టాను, వచ్చినాయి చూడండి. కలెక్షన్ వచ్చేసి అయితే చాలా బాగున్నాయండి. జ్యువెలరీ వచ్చేసి ఇంకా ఇప్పుడు రాబోయే పండుగలు ఉన్నాయి కదండి, ఫెస్టివల్స్, ఇంకా క్రిస్మస్ కావచ్చు, జనవరి, సంక్రాంతి, ఇంకా ఇవన్నీ స్టార్ట్ ఉన్నాయి కదండి మనకు ఫెస్టివల్స్ వచ్చేసి. ఇంకా ఇవైతే ఆన్లైన్లోనైతే మనకు చూడండి, మీషోలోనైతే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. చాలా తక్కువ ప్రైజ్కే ఇవైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా మీరు కూడా తీసుకోవచ్చని మీకైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను చూడండి. ఇంకా ఇది వచ్చేసి అయితే వీటి కాస్ట్లీ వచ్చేసి అయితే తక్కువ అండి, ఎంత తక్కువ అంటే అంత తక్కువ రేట్ అండి. టూ హండ్రెడ్ ట్వెల్వ్ రూపీస్ అండి, రెండు వందల పన్నెండు రూపాయలు మాత్రమే అండి. ఇంకా రెండు సెట్స్, టూ సెట్స్ అయితే ఉంటాయి, చూస్తున్నారు కదా. టూ సెట్స్ అయితే ఈరోజే వచ్చాయండి నాకు ఇవి. ఇంకా తీసి అయితే చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉన్నాయంటే చాలా చక్కగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి అయితే చూస్తున్నారు కదా, టూ సెట్స్ వచ్చాయండి. ఇది లాంగ్ అండి, ఇంకా ఇది వచ్చేసి అయితే లాంగ్ చూస్తున్నారు కదా. ఇంకా శారీస్ కావచ్చు, హాఫ్ శారీస్ కావచ్చు, వాటి మీదకైతే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఇది వచ్చేసి అయితే షార్ట్ అండి, చూస్తున్నారు కదా. నాకైతే చాలా నచ్చింది, చాలా బాగున్నాయండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి అయితే ఫెస్టివల్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇంకా మనకైతే ఇందులోనైతే చాలా తక్కువ ధరకే దొరుకుతున్నాయి చూడండి. ఇప్పుడు చాలామంది కూడా మీషోలో చూస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇంకా ఇలాంటివి అయితే ఇంకెవరైతే తీసుకోలేదనుకుంటున్నా. ఇంకా నేనైతే లింక్ అయితే మీకు కింద పెడతాను చూడండి, లింక్ కూడా ఇస్తాను చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది షార్ట్ అండి, చూస్తున్నారుగా ఫ్రెండ్స్. ఇదైతే లాంగ్, రెండు సెట్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఇంకా మీకు నచ్చుతుందని మీకైతే చూపిస్తున్నాను. ఇంకా ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి కదండి, ఇంకా చాలా బాగా ఇవైతే మనకు యూజ్ అవుతాయండి. ఇది లాంగ్, ఇది షార్ట్ అండి, చాలా బాగున్నాయండి. ఇంకా ప్రైజ్ వచ్చేసి కూడా తక్కువ ఉంది కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఇవైతే తీసుకోవచ్చండి. ఎందుకంటే చాలా ఉన్నాయి చూడండి, ఎంత షోగా ఉన్నాయంటే ఎంత బాగున్నాయండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చేసింది చూడండి. కింద వచ్చేసి అయితే ఇలా గున్నాల లెక్క వైట్ వైట్ పూసలు అయితే వచ్చాయి. ఇది షార్ట్, ఇది లాంగ్ అండి. ఈ దండ వచ్చేసి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత చక్కగా అంటే అంత చక్కగా ఉన్నాయండి దండలు రెండు వచ్చేసి.
తక్కువ ప్రైస్ అండి ఇవి వచ్చేసి అయితే. ఇంకా వీటికి కమ్మలు కూడా వచ్చాయండి, చూస్తున్నారు కదా. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి, ఎంతో యూజ్ అవుతాయండి. ఇంకా ఫెస్టివల్స్కి చాలా రకాలుగానైతే ఉన్నాయి. నేనైతే లింక్ ఇస్తాను, మీరైతే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో, మీకు ఎలా నచ్చిందో చూస్తున్నారా. ఇవి గున్నాలండి, కమ్మలు. ఇవి లాంగ్ అండ్ షార్ట్ దండలు వచ్చేసి అయితే చూస్తున్నారా, గున్నాలు అయితే ఇలా ఉన్నాయి. మరి మీకు నచ్చింది అనుకుంటున్నాను వీడియో వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే ఇప్పుడు అన్ని ఫెస్టివల్సే ఉన్నాయి, క్రిస్మస్, జనవరి, సంక్రాంతి, ఇంకా అన్నీ వస్తూనే ఉంటాయి కదండి మనకు. చాలా బాగున్నాయి, అంటే చక్కగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులోనైతే చూస్తున్నారు కదా, కమ్మలు లాంగ్ షార్ట్ చాలా బాగున్నాయి కదండి. ఇంకా చూడండి, ఇలాగే శారీస్ మీదకి కూడా చాలా బాగుంటాయి మనకు వచ్చేసి. ఇంకా అలాగే ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇంకా ఇది కూడా సేమ్ అండి, ఇది టూ హండ్రెడే, టూ హండ్రెడ్ మీద పైన ఉంటుంది. మీకు లింక్ అయితే రెండు ఇస్తాను, చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా హెవీగా ఉంది ఇది వచ్చేసి అయితే. ఎంత చక్కగా ఉంది చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉంది. నాకైతే చాలా నచ్చింది. శారీస్ మీదకి మ్యాచింగ్ అయితే బాగుంటుందండి. ఇంక ఇందులోనైతే కలర్స్ ఉంటాయి చూడండి, మీకైతే లింక్ అయితే ఇస్తాను. ఇవైతే కమ్మలండి, చూస్తున్నారా, ఇవి కమ్మలు హెవీగా వచ్చినాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి, అంటే అంత మంచిగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, చాలా చక్కగా ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు ప్రతి ఒక్క దాని మీదకి మ్యాచింగ్ కావాలన్నా కూడా ఇందులో ఉన్నాయి. ఏంటంటే ఇది బాగుందండి, చాలా హెవీగా ఉంది, చాలా బాగుంది. ప్రైజ్ వచ్చేసి కూడా తక్కువ ఉంది ఫ్రెండ్స్, చాలా అంత ఎంత అంటే ఇక చూడండి ఎంత బాగుందో చూస్తున్నారు కదా. ఈ హుక్కు కూడా బాగా వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉన్నాయి. ఇంకా మీకు నచ్చితే మీరు కూడా తీసుకోండి, ఎందుకంటే మేము కూడా లింక్ అనేది ఇస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్. మరి వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. జింకీలు అయితే ఇలా ఉన్నాయి కమ్మలు వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఈ రెండు అయితే నేనైతే తీసుకున్నాను. ఇంకా ఇవైతే వచ్చినాయండి, ఈరోజే వచ్చాయి. ఓకేనా ఫ్రెండ్స్. చాలా చక్కగా అందంగా ఉన్నాయండి ఇవి వచ్చేసి. వీటి మీదకైతే కమ్మలు కూడా చాలా చక్కగా ఇచ్చారండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి చూడండి.
Long short. ఇప్పుడు వచ్చేసి అయితే అన్నీ ఫెస్టివల్సేనండి. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉన్నాయి ఇవి కమ్మలండి. ఇది లాంగ్ అండి, ఇది షార్ట్ దండ. ఈ రెండు అండి సెట్స్ వచ్చేసి అయితే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching అండి.